హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు సాధన అనే మరో కొత్త కథ చెప్పుకుందాం. ఆర్ట్ క్లాసెస్ చెప్పబడును అన్న పోస్టర్ని చూస్తూ సైకిల్లో వెళ్తున్న కమల్ సడన్గా బ్రేక్ వేసి ఆగాడు. అలా పోస్టర్ని ఒక 10 నిమిషాలు చూసి తల వంచుకొని యథాప్రకారం వెళ్ళిపోయాడు. ఇప్పటికి మూడవసారి కమల్ ఇలా చేయడం. వరుసగా 3 రోజుల నుంచి పోస్టర్ చూడటం, సైలెంట్గా వెళ్ళిపోవడం. కమల్ వాళ్ళది పేద కుటుంబం. వాళ్ళ తండ్రి వీరయ్య చేతి బొమ్మలు చేస్తూ అప్పుడప్పుడు పొలం పనులకి వెళ్ళి జీవనం సాగించేవాడు. వాళ్ళ అమ్మ పార్వతమ్మ పిల్లల తినుబండారాలు చేసి అమ్మి వచ్చిన డబ్బులతో కమల్కి కావలసినవి సమకూర్చేది. కమల్ కూడా వాళ్ళ నాన్నకి అమ్మకి చిన్న చిన్న పనులలో సహాయం చేస్తూ ఉండేవాడు. కమల్కి బొమ్మలు గీయటం అంటే చాలా ఇష్టం. కళ్ళ ముందు జరుగుతున్న చిన్న చిన్న సంఘటనలని బొమ్మలు గీస్తూ దాచుకునేవాడు. ఒకరోజు కమల్ చదువుతున్న బడి నుంచి వచ్చిన మ్యాథ్స్ టీచర్ వీరయ్యతో ఇలా అంటాడు. వీరయ్య, మీ అబ్బాయి సరిగా చదవడం లేదు. పాఠాలు చెప్పేటప్పుడు శ్రద్ధ పెట్టకుండా పుస్తకంలో ఏవో పిచ్చి గీతలు గీస్తుంటాడు అని అనడంతో వీరయ్య కమల్పై విరుచుకుపడి, నువ్వైనా 4 అక్షరాలు చదివి బాగుపడతావనుకుంటే ఇలా తయారయ్యావు ఏంటిరా అని అరుస్తాడు. కానీ కమల్ ఏమీ మాట్లాడకుండా ఆరు బయట కూర్చొని బొమ్మలు గీస్తూ అలానే నిద్రపోతాడు. మరుసటి రోజు కమల్ మ్యాథ్స్ క్లాస్లో మాస్టారు పరీక్షల్లో మార్కులు తగ్గడంతో కమల్ని తిడుతూ ఉండగా అక్కడే పక్కనే ఉన్న ప్రశాంత్ని పొగుడుతూ ఉంటాడు. అప్పుడు ప్రశాంత్ కమల్ని చూసి బాధపడతాడు. ప్రశాంత్ నెల క్రితం కొత్తగా స్కూల్లో చేరాడు. అప్పటి నుంచి గమనిస్తున్నాడు కమల్ని. ఎవరితో కలవకపోవటం, ఒంటరిగా ఉండడం. కమల్తో ఫ్రెండ్షిప్ చేయాలని ప్రశాంత్ నిర్ణయించుకుంటాడు. క్లాస్ అయిపోగానే కొంతమంది విద్యార్థులు కమల్ని ఏడిపించడంతో ప్రశాంత్ మాస్టర్ని పిలిచి వాళ్ళపై కంప్లైంట్ ఇస్తాడు. వాళ్ళు విసిరేసిన పేపర్లు తీస్తున్న కమల్కి ప్రశాంత్ సహాయం చేసి తనని పరిచయం చేసుకుంటాడు. ఎవరూ తనతో ఇలా మాట్లాడకపోవడంతో కమల్ కూడా ప్రశాంత్తో కలిసిపోతాడు. తర్వాత క్లాస్లో కొత్తగా ఒక ఆర్ట్ టీచర్ వస్తారు. ఆయన తనని విశ్వగా పరిచయం చేసుకుంటూ పిల్లల్ని తమ పేర్లు చెప్పమని అడుగుతాడు. విశ్వ అనే పేరు వినగానే కమల్ పొద్దున పోస్టర్లో చూసిన పేరు జ్ఞాపకం వచ్చి చాలా సంతోషపడతాడు. విశ్వ పిల్లల్ని మీరు గీసిన బొమ్మల్ని చూపించమని అడగగా కమల్ చూపించాలా లేదా అని సంకోచించడం ప్రశాంత్ గమనిస్తాడు.
క్లాస్ అయిపోయిన తర్వాత బ్రేక్లో విశ్వాని తన మామయ్యగా పరిచయం చేస్తూ ప్రశాంత్ కమల్ గీసిన బొమ్మలు చూపిస్తాడు. విశ్వకి జరిగిన విషయాలు చెప్తాడు. దానికి విశ్వ అయితే త్వరలో జరిగే స్టేట్ లెవెల్ డ్రాయింగ్ కాంపిటీషన్కి కమల్ని ట్రైన్ చేద్దామని నిర్ణయించుకొని ప్రశాంత్తో ఇలా అంటాడు. ప్రశాంత్, నువ్వు కమల్కి మ్యాథ్స్ నేర్పించు, అలాగే నేను కమల్ని డ్రాయింగ్ కాంపిటీషన్కి ట్రైన్ చేస్తాను అని అంటాడు. దానికి ప్రశాంత్, కమల్ ఇద్దరూ సంతోషిస్తారు. రోజు కమల్ వాళ్ళ నాన్న వీరయ్యకి మ్యాథ్స్ నేర్చుకోవటంకని ప్రశాంత్ వాళ్ళ ఇంటికి వచ్చి మ్యాథ్స్తో పాటు ఆర్ట్స్ క్లాసెస్ కూడా విశ్వ దగ్గర నేర్చుకుంటాడు. కమల్కి పరీక్షల్లో మంచి మార్కులు రావడంతో వీరయ్య సంతోషిస్తాడు. స్టేట్ లెవెల్ కాంపిటీషన్ జరిగే రోజు రానే వచ్చింది. ఆ రోజు వీరయ్యకి నిజం చెప్పి కమల్ కాంపిటీషన్కి బయలుదేరుతాడు. కానీ కాంపిటీషన్ రోజు ఆందోళనతో ఉన్న కమల్కి ప్రశాంత్ స్నేహం ధైర్యాన్ని ఇస్తుంది. విశ్వ మాటలు స్ఫూర్తినిస్తాయి. కమల్కి ప్రథమ బహుమతితో పాటు ఒక వార్తాపత్రిక తన కార్టూన్లని రోజూ ముద్రించే కాంట్రాక్ట్ ఇస్తుంది. పిల్లలు, ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే మనలో ఉన్న నైపుణ్యాన్ని మెరుగుపరచడానికి సాధన అవసరం. సమాప్తం.